వృశ్చిక రాశి వ్యాపార జాతక ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు. వ్యాపార దృక్కోణం నుండి సంవత్సరం ప్రారంభం అనుకూలంగా ఉంటుంది. మీరు మీ వ్యాపారాన్ని మంచి మూడ్లో ముందుకు తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. నాల్గవ ఇంట్లో శని కుటుంబం నుండి దూరంగా వెళ్లి వ్యాపార కార్యకలాపాలను విజయవంతంగా చేయడానికి మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. నిర్మాణ పనులు చేసే వ్యక్తులు అపారమైన ప్రయోజనాలను పొందగలుగుతారు. ఇది కాకుండా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో పనిచేసే వ్యక్తులు మరియు విద్యా రంగానికి సంబంధించిన వ్యక్తులు కూడా ప్రత్యేక ప్రయోజనాలను పొందుతారు. మార్చి నుండి మే వరకు వ్యక్తిలో టెన్షన్ ఉంటుంది. ఈ సమయంలో అధిక ఖర్చులు మీ వ్యాపారానికి అనుకూలంగా ఉండవు. మీరు ఉద్యోగుల ఆరోగ్య సమస్యలపై కూడా శ్రద్ధ వహించాలి. మే నుండి వ్యాపార జీవితంలో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. ఈ కాలంలో మీ వ్యాపారం కూడా విస్తరించవచ్చు లేదా మీరు వ్యాపారాన్ని కొత్త దిశలో ముందుకు తీసుకెళ్లాలనుకుంటే లేదా కొత్త పనిని ప్రారంభించాలనుకుంటే మీరు మే తర్వాత దీన్ని చేయవచ్చు. మీ విజయావకాశాలు గణనీయంగా ఉంటాయి. మీ వ్యాపార ఆశయాలు ఈ సంవత్సరం చాలా బాగా నెరవేరుతాయి. దీని కారణంగా మీరు స్వీయరహస్యంగా కనిపిస్తారు మరియు వారి సానుకూల ప్రభావం మీ వ్యాపారానికి కూడా పురోగతిని ఇస్తుంది.